Hello hi friends, Bigg Boss season 8 updates. అసలు హౌస్ ఎలా ఉండబోతుందో ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ చూసేద్దాం. గార్డెన్ ఏరియాలో సీజన్ 8కి సింబాలిక్గా ఇన్ఫినిటీ రూమ్ని ఏర్పాటు చేశారు. ఇది స్పెషల్ రూమ్. హౌస్కి కెప్టెన్ అయిన వాళ్ళు, పవర్ అస్త్ర లాంటివి సంపాదించిన వాళ్ళని ఇందులో ఉంచబోతున్నారు. మొత్తం 3 బెడ్రూమ్లు ఉన్నాయి. హౌస్ ఫర్నిచర్తో పాటు బెడ్రూమ్లు కూడా జంతువుల కాన్సెప్ట్లోనే ఉండబోతున్నారు. వాటి పేర్లు జంతువుల పేర్లే పెట్టారు. హౌస్లో ఫర్నిచర్ కూడా వివిధ జంతువుల్ని పోలి ఉంది. జిరాఫీ, ఏనుగు ఆకారాల్లో ఫర్నిచర్ ఉంది. మొత్తం 14 కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టారు. అయితే గతంలో ఒక్కో కంటెస్టెంట్ని వివిధ టాస్క్లు ఇచ్చి హౌస్లోకి పంపేవారు. కానీ ఈసారి ఇద్దరిద్దర్ని జంటగా పంపిస్తున్నారు. వాళ్ళకి జంటగా టాస్క్లు ఇవ్వబోతున్నారు. దర్శకుడు అనిల్ రావిపూడి ఫస్ట్ జంటను హౌస్లోకి తీసుకుని వెళ్లబోతున్నారు. రానా, నివేదా థామస్ గెస్ట్లుగా రాబోతున్నారు. సెప్టెంబర్ 6న థియేటర్స్లో విడుదల కాబోతున్న 35 మూవీ ప్రమోషన్స్లో భాగంగా వీళ్లు బిగ్ బాస్ హౌస్లోకి రాబోతున్నారు. వాళ్లతో కూడా కంటెస్టెంట్స్కి ఒక టాస్క్ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే నేచురల్ స్టార్ నాని కూడా బిగ్ బాస్ 8 స్టేజ్ పైకి రాబోతున్నారు. గత గురువారం విడుదలైన సరిపోదా శనివారం మూవీ ప్రమోషన్స్లో భాగంగా స్టేజ్ పై రాబోతున్నాడు నాని. సీజన్ 2కి నాని హోస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఆ తరువాత మూడో సీజన్ నుంచి 8వ సీజన్ వరకు నాగార్జున హోస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఒకే స్టేజ్ పై ఇద్దరు హోస్ట్లను చూడబోతున్నామన్నమాట. గతంలో కూడా నాని బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చి నాగార్జునతో కలిసి హోస్టింగ్ చేసిన విషయం తెలిసిందే. గీతు రాయల్, ఆర్జే చైతులు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లి హోమ్ టూర్ చేశారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్స్ రాబోతున్నారు. ఐదో వారం నుంచి వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉండబోతున్నాయి. శనివారం నాడు నాగార్జున ఇంట్రో సాంగ్తో పాటు మొత్తం 11 మంది కంటెస్టెంట్స్ ఎంట్రీకి సంబంధించిన షూట్ కంప్లీట్ అయ్యింది. ఉదయం నుంచి రాత్రి 10 గంటల వరకు షూట్ జరిగింది. రాత్రి 11 గంటలకు కంటెస్టెంట్స్ అందర్నీ హౌస్లోకి పంపి లాక్ చేసేశారు. మరిన్ని బిగ్ బాస్ లైవ్ అప్డేట్స్ కోసం నా channel friends please subscribe, like, comment.